హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు కుక్కర్లో సంకటి చేస్తున్నానండి. ఒక గ్లాసు బియ్యం కడిగి 2.5 గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్లో అన్నం వండేసానండి మెత్తగా. ఇప్పుడు దీనిలో రాగి పిండి వేస్తానండి. కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యి వేసానండి అడుగు అంటుకోకుండా. ఇప్పుడు దీనిలో రాగి పిండి పోసి బాగా తిప్పేసేసుకోవాలండి. ఇదిగోనండి, గిన్నెలో కొంచెం నెయ్యి వేసి గిన్నెంతా పూసుకోవాలండి. ఇదిగోనండి, చక్కగా చూసారా, గట్టిగా అయిపోయిందండి. ఎంత మంచిగా వచ్చిందో సంకటి, రాగి సంకటి. ఇట్లా చక్కగా ఏమీ చేతగాని పిల్లలు కూడా, చిన్న చిన్న పిల్లలు కూడా చేసుకొని హాయిగా తినేసేయచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.